భోగి, సంక్రాంతి, కనుమ పండుగల వేళలు వచ్చేశాయి. ఈ టైంలో ప్రయాణికులతో బస్టాండ్లో కిటకిటలాడుతుంది. ఈ భారీ రద్దీని తట్టుకుని ఆర్టీసీ మరియు రవాణా శాఖ ఎలాంటి ఏర్పాట్లు చేసింది, అధిక ఛార్జీల వసూళ్లను ఎలా అరికడుతున్నారు అన్న వివరాలు తెలుసుకునేందుకు మా channel 9 ప్రతినిధి ప్రేమ్ కుమార్ జిల్లా రవాణా శాఖ అధికారితో నిర్వహించిన face to face watch this.
Sankranti పండుగ వస్తున్న నేపథ్యంలో ఊర్లకు వెళ్ళే వాళ్ళంటే ఉద్యోగులు కానీ, విద్యార్థులు కానీ, లేదా సాధారణ ప్రయాణికులతో కూడా ఆర్టీసీ ఎంత కటకటలాడుతుంది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఎలాంటి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది అనే విషయాన్ని తెలియజేయడానికి మనతో పాటు ప్రజా రవాణా అధికారి ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, ఎన్ని బస్సులు ఏర్పాటు చేశారు ప్రత్యేకంగా?
నమస్కారం అండి. నేను జిల్లా ప్రజా రవాణా అధికారి. నా పేరు షమీమ్, ఏపీఎస్ఆర్టీసీ నెల్లూరు. మేము ఈ సంక్రాంతి సందర్భంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికులందరికీ, అంటే అదేవిధంగా సొంత ఊర్లకు వచ్చే అందరి కోసము మేము ప్రత్యేకంగా స్పెషల్ బస్సెస్ ప్రొవైడ్ చేశాము. హైదరాబాద్ నుంచి నెల్లూరుకు రావడానికి ప్రతిరోజు ఒక 4 బస్సులు 8వ తేదీ నుంచి స్పెషల్ ఆపరేషన్ చేస్తున్నాము. ఈ స్పెషల్ ఆపరేషన్ బస్సెస్ మొత్తము నార్మల్ ఫేర్తోనే, నార్మల్ ఛార్జీతోనే ఉంటాయండి. మాకు ఈ రెగ్యులర్ సర్వీసెస్ 20 సర్వీసులు ఉన్నాయి. ఇవి కాకుండా ఎక్స్ట్రాగా ఒక 4 సర్వీసులు కూడా మేము ఆపరేట్ చేస్తున్నాము. కాబట్టి ప్రయాణికులు దీన్ని సద్వినియోగం చేసుకొని సురక్షితంగా రావాలని కోరుతున్నాము. అదేవిధంగా బెంగళూరు నుంచి రోజుకి 5 సర్వీసులు 8వ తేదీ నుంచి ప్రొవైడ్ చేశాము. 8, 9, 10, 11, 12 సంక్రాంతి అంటే భోగి పండుగ ముందు రోజు వరకు అక్కడి నుంచి స్పెషల్ ఆపరేషన్ 4-5 వెహికల్స్ వరకు ప్లాన్ చేశాము. డిమాండ్ బట్టి ఇంకా పెంచుతాము. అదేవిధంగా చెన్నై నుంచి కూడా ఎక్స్ట్రా సర్వీసులు ఒక 5 సర్వీసులు కూడా ప్లాన్ చేశాము. వైజాగ్ నుంచి ఒక 2 సర్వీసులు, కర్నూలు నుంచి ఒక 2 సర్వీసులు, కడప నుంచి ఒక 4 సర్వీసులు, విజయవాడ నుంచి డిమాండ్ బట్టి 10 to 15 vehicles వరకు ఆపరేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ సంక్రాంతి సందర్భంగా మనకి లోకల్ ట్రాఫిక్ కూడా హెవీగా ఉంటుంది కాబట్టి ఎట్లాంటి మేము అక్కడ బస్సెస్ ఆగకుండా జాగ్రత్తగా ఉన్న ట్రాఫిక్ని క్లియర్ చేయడానికి ప్రత్యేకంగా ఈ బడి బస్సులు కూడా 100% యూజ్ చేసి జిల్లాలో 26 వరకు బడి బస్సులు ఉన్నాయి. వాటిని కూడా ఫుల్ సర్వీసెస్ ఆపరేట్ చేసేటట్టు చూసుకొని ప్లాన్ చేసి ట్రాఫిక్ని క్లియర్ చేస్తామండి.
ఎన్ని ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు మేడం?
ప్రత్యేక కౌంటర్లు అంటే మాకు మెయిన్ బస్ స్టేషన్లో ఒక కౌంటరు, పిఎస్ఆర్ బస్ స్టేషన్లో కౌంటర్లు ఉంటాయి. వీటికి ఎవరైనా మనం డైల్ చేస్తే మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా చూసుకోవచ్చు. ఈ కౌంటర్స్ ద్వారా మీకు టికెట్లు బుకింగ్ అనేది కూడా జరుగుతుంది. Not only Sankranti ముందు, సంక్రాంతి తర్వాత కూడా మేము స్పెషల్ ఆపరేషన్స్ ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి దాన్ని కూడా ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రయాణికుల భద్రతకు సంబంధించి ఆర్టీసీ బస్సులు ఎలాంటిది ఏర్పాటు చేశారు మేడం?
భద్రతకు సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ ఎప్పుడు సురక్షితమైనటువంటి ప్రయాణాన్ని కోరుకుంటుంది. మా బస్సెస్ సురక్షితంగా ఉంటాయి. ఆ ఏపీఎస్ఆర్టీసీలో ట్రావెల్ చేస్తే మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. దీనికి సంబంధించి మేము ఏంటంటే ఈ ఫుట్ బోర్డ్ ప్రయాణం ఏదైతే మహిళలు విపరీతంగా ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ఊళ్ళకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ ఫుట్ బోర్డ్ మీద ట్రావెల్ చేయకుండా సురక్షితంగా వాళ్ళు సీట్లో కూర్చొని, లేదంటే ఒకవేళ నిలబడాల్సి వచ్చినప్పుడు హ్యాండ్ గ్రిప్స్ ఉంటాయి, వాటిని పట్టుకొని నిలబడవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎమర్జెన్సీ డోర్ ముందు, అదేవిధంగా ప్యాసింజర్స్ డోర్స్ ముందు నిలబడేటప్పుడు అలర్ట్గా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఏదైనా సపోర్ట్ తీసుకొని నిలబడవలసిందిగా మ్యాక్సిమం వీలైనంత వరకు వాళ్ళు ఫుట్ బోర్డు మీద ట్రావెల్ చేయకుండా లోపల సర్దుకొని కూర్చునేటట్టు, అదేవిధంగా ప్రతి ప్రయాణికులు సురక్షితంగా ఉండేటట్టు మీరు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Thank you madam. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆర్టీసీ బస్సు అంతా మొత్తం కూడా సురక్షితంగా ఉన్నది అని చెప్పేసి జిల్లా రవాణా అధికారి తెలిపినటువంటి పరిస్థితి. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.